ఇక ఫేమస్ కుమార్ ఆంటీ మరోసారి వైరల్ అయ్యారు. ఈసారి తన వంటలతో కాదు, అంతకు మించిన వీడియోతో. మరి ఆ వీడియో ఏంటో మీరు చూసేయండి.
మరి బిడ్డలు బిడ్డలుగా మరి ఎంతో మరి నాయన వృక్షమే పెంచావు లోకాన్ని. ఇదిగో మా బిడ్డలను బట్టి వందనాలు, కుటుంబాన్ని బట్టి వందనాలు. అయ్యా అనుకోని రీతిగా పెద్ద కుమారుని, కోడల్ని, గణేష్ని, యామినిని తీసుకొచ్చాం. అనుకోని రీతిగా మరి పుట్టినరోజు మరి పెద్ద కోడలు సాయి ప్రభువా ఈ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. అంటున్నావు సృష్టిలోని ఇచ్చిన నరుని చేసి నాయన ఆశీర్వదించి మరి ప్రభువా మరి బిడ్డలు బిడ్డలుగా మరి ఎంతో మరి నాయన వృక్షమే పెంచావు లోకాన్ని. ఇదిగో మా బిడ్డలను బట్టి వందనాలు, కుటుంబాన్ని బట్టి వందనాలు. అయ్యా అనుకోని రీతిగా పెద్ద కుమారుని, కోడల్ని, గణేష్ని.
కుమార్ ఆంటీ తన పూజా గదిలో దేవుడి ఫోటోలతో పక్కనే సీఎం రేవంత్ రెడ్డి ఫోటోను కూడా ఉంచి నిత్యం పూజలు చేస్తున్నారు. బంధువులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు కూడా చేస్తున్నారు. ఇదంతా ఎందుకని అడిగితే రోడ్డు పక్కనే ఉన్న ఎంతో మంది హోటళ్లు తీసేసినా తన హోటల్ మాత్రం తీసేయకుండా కాపాడారంటూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. జీవనాధారాన్ని కాపాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు దేవుడితో సమానమని అంటున్నారు కుమార్ ఆంటీ. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి.
ఇటీవల కాలంలోని సోషల్ మీడియాలో ఎంతో ఫేమస్ అయిన కుమారి ఆంటీ మరొకసారి వైరల్ అయ్యారనే చెప్పొచ్చు. ముఖ్యంగా తన ఇంట్లో అంటే తన నివాసం ఉండే ఇంట్లోని పూజ గదిలో దేవుడి ఫోటోలతో పాటు పక్కనే సీఎం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోను కూడా ఉంచి నిత్యం పూజలు చేస్తున్నారంటూ కూడా ప్రస్తుతం అయితే తెలుస్తుంది. బంధువులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు కూడా చేస్తున్నట్లు కూడా ప్రస్తుతం అయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే తన వ్యాపారం అంటే రోడ్డు పక్కన చిరు వ్యాపారిగా కుమారి అంటే ఒక ఫుడ్ స్టాల్ అయితే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో అదంతా వైరల్ గా మారి సో కుమారి ఆంటీ కూడా చాలా ఫేమస్ అయ్యారు. ఈ నేపథ్యంలో రోడ్డు పక్కనే ఉన్న ఎంతో మంది హోటళ్ళు తీసేసిన తన హోటల్ మాత్రం తీసేయకుండా కాపాడారంటూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా జీవనాధారాన్ని కాపాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు దేవుడితో సమానం అంటూ కూడా ఇటు కుమారి ఆంటీ చెప్తున్న నేపథ్యంలోనే గతంలో ఏదైతే ఇటు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తిన నేపథ్యంలోనూ ఐటీసీ కోహినూరు ఎదురుగా ఉన్న స్టాల్స్ అన్ని తీసేయాలంటూ కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు కూడా అక్కడ చేరుకున్న సమయంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్ట్ గా స్పందించి కుమారి ఆంటీకి సంబంధించిన ఫుడ్ స్టాల్ తీయొద్దంటూ కూడా ఏదైతే లీగల్ గా అక్కడ వ్యాపారం చేసుకోవచ్చు అంటూ కూడా ఇటు రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా హైదరాబాద్ వచ్చిన తర్వాత కావచ్చు, లేదంటే ట్రాఫిక్ ఇబ్బందులకు సంబంధించి ఇటు ఫుడ్ స్టాల్స్ అంటే చిరు వ్యాపారానికి సంబంధించి రోడ్డుపై ఉన్న అన్నింటిని కూడా తీసేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తన వ్యాపారాన్ని మాత్రం తీయకుండా కాపాడారంటూ కూడా రేవంత్ రెడ్డికి నిత్యం పూజలు అయితే చేస్తున్నారు. జమీమా.
Right, thanks for the updates Kumar.
రీతిగా పెద్ద కుమారుని కోడలు తీసుకొచ్చాం. అనుకోని రీతిగా మరి పుట్టినరోజు మరి పెద్ద కోడలు సాయి ప్రభువా, ఈ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. మాటను సృష్టి.